నమస్కారం, LNR Bhakti ఛానల్కి స్వాగతం. నేను సహస్ర. మహాకవి కాళిదాసు గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఒక మహాకవి, ఆయన నాలుక మీద సరస్వతి దేవి రాయడం వల్లనే అంత పెద్ద మహాకవి అయ్యారనే విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఆ శారదాదేవి అనుగ్రహం వల్లనే చాలా చమత్కారాలు చేశారు అనే కథనాలు మనం ఎన్నో విన్నాము, చూస్తూ ఉన్నాము. అయితే దానికి సంబంధించి చాలా మందికి ఇంకా కొన్ని సందేహాలు కూడా ఉన్నాయి. అయితే స్వయంగా తను చమత్కార పరుడా, లేకపోతే అమ్మవారి అనుగ్రహం వల్లనే అలా జరిగిందా? ఇలాంటి విషయాలన్నీ కూడా ఈరోజు మనం ఈ కథలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మరి మహాకవి కాళిదాసు గురించి చాలా విషయాలు తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతి శరత్ గారు. ఆవిడని అడిగి విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి, ఎలా ఉన్నారు మ్యామ్?
నమస్తే, బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను మ్యామ్. మహాకవి కాళిదాసు గురించి పాఠ్య పుస్తకాలలో ముఖ్యంగా నేను చిన్నప్పుడు కూడా చాలా బుక్స్లో ఇవన్నీ కూడా చదవడం చూస్తూ ఉన్నాము. అయితే అమ్మవారు ముఖ్యంగా సరస్వతి దేవి అనుగ్రహం వల్ల మహాకవి అయ్యారు అని కూడా వింటూ ఉన్నాము. అయితే ఆ అనుగ్రహం, సరస్వతి దేవి అనుగ్రహం కాళిదాసు గారికి ఎలా వచ్చింది? అలాగే ఆ అనుగ్రహం వల్లనే చమత్కారాలు చాలా చేశారు అని వింటూ ఉన్నాము. మరి అమ్మవారి అనుగ్రహం వల్ల చేయడం జరిగిందా, లేకపోతే స్వయంగా తిను ఒక చమత్కార పరుడా? అంటే తిను కూడా స్వయంగా ఏమైనా శక్తులు అలాంటివి ఉన్నాయా? అసలు ఎలా జరిగిందంటారు?
మనకి ఉజ్జయిని మహాంకాళి గుడి అంటారు కదా, అక్కడ ఆ ఉజ్జయినిలో మహాకాళి, కాళీ దేవి ఆయన నాలిక పైన అక్షరాలు వ్రాసిన కాళీ అన్న, పార్వతి అన్న, సరస్వతి అన్న అందరూ ఒకటే. కాబట్టి అలా ఆయనకి పేరు కాళిదాసు అని వచ్చింది. ఎందుకంటే కాళికాదేవి యొక్క అనుగ్రహాన్ని పొందారు. ఏ రకంగా పొందారు అంటే ఆయనకి ఎంతో విద్యను అమ్మవారు ఇచ్చేశారు. ఆయనకి కనీసం మాట్లాడడం కూడా సరిగ్గా భాష మీద పట్టు కూడా ఉండేది కాదట. చాలా మూర్ఖుడుగా ఉంటూ ఉండేవాడు. అది పూర్తిగా వేరే కథ. అయితే అంత విద్యను, పాండిత్యాన్ని, అంటే ఇక్కడ మనం దీన్ని ఎలా పోల్చుకోవాలి అంటే మనలో కూడా భగవంతుడు ఏదో ఒక విద్య పెడతాడు. కొంతమంది చాలా అందంగా నృత్యం చేస్తారు, కొంతమంది బాగా పాడతారు, కొంతమంది ఎంతో చదువుకుంటారు, కొంతమంది దగ్గర బోల్డంత ధనం ఉంటుంది కదా. అలా మనకి భగవంతుడు ఏ విద్య లేకపోతే ఉపాధి ఇస్తారో దాన్ని మనం నలుగురి కోసం ఎప్పుడైతే ఉపయోగిస్తామో అలా చమత్కారాలు జరుగుతూ ఉంటాయి. కాళిదాస్ గారు వేరేగా కూర్చుని ఆయన తపస్సు చేసి ఏవో వరాలు పొందలేదు. ఆయన భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందిన తర్వాత అహంకారం లేకుండా ఆ విద్య ఏదైతే ఉందో దీని వల్లే నలుగురికి సహాయం చేస్తూ ఉండేవారు. ఇంకా చెప్తూ ఉంటారు, ఆయనకి అవతల వాళ్ళ మనసులో ఏముందో అది కూడా తెలిసిపోయేదట.
నిజమా?
నిజంగా అది కాళికాదేవి అంటే సరస్వతీదేవి అనుగ్రహం.
అనుగ్రహం.
కానీ అలా మనకి ఉంటే మనం వాళ్ళు మనల్ని ఏం తిట్టుకుంటున్నారు, వీళ్ళు వాళ్ళకి ఏం మాట్లాడి మనం తగులు పెట్టాలి, ఇలాంటివి ఆలోచిస్తాం, మంచి గురించి ఆలోచించాం.
అవును, అది యాక్చువల్గా అది వరం కూడా కాదు, నిజంగా ఒక పెద్ద శాపం.
కానీ అప్పట్లో శాపం. కాళిదాస్ గారు అలా ఉండేవారు కాదు.
అంటే ఆయన ఏది ఎప్పుడు ఎలా చెప్పాలో అప్పుడే ఆయన చెప్తూ ఉండేవారు. లోక కళ్యాణం కోసమే ఆయన బయటపడుతూ ఉండేవారు. అన్ని శక్తులు ఆయనకున్నాయి. కానీ కాళిదాసు అంటే మనకు ఒక కవిగానే తెలుసు, లేకపోతే kalikadevi భక్తుడిగా తెలుసు. అంటే ఆయన జీవితంలో బోల్డన్ని ఉన్నాయి. ఒక్క కథ గురించి మనం చెప్పుకుందాం, చాలా చమత్కారంగా ఉంటుంది. అంటే ఎవరికైనా సహాయం చెయ్యాలి అంటే మాట సాయం అని ఒక మాట వింటాం. అంటే మనం డబ్బులు ఇవ్వలేకపోవచ్చు, లేకపోతే వాళ్ళ పరిస్థితుల్లో దూరి మనం పరిస్థితులు మార్చలేకపోవచ్చు, కానీ చక్కగా మన మాట ద్వారా వాళ్ళకెంతో ఓదార్పుని మనం ఇవ్వగలుగుతాం. అంటే వీలైనంత సహాయం మనం చేయగలగాలి. కాళిదాసు గారు కూడా అతనికి ఉన్న ఆ విద్య ఏదైతే ఉందో దీనివల్ల ఆయన ఒకరికి సహాయం చేశారు. అది చాలా బాగుంటుంది. అంటే నిజంగా జరిగిన విషయమే. ఒక పేద బ్రాహ్మణుడు ఉన్నాడు. అయితే కాళిదాసు గారు భోజరాజు గారి ఆస్థానంలో ఉంటూ ఉండేవారు కవిగా. భోజరాజు గారు అంటే ఆయన దాన ధర్మాలు బాగా చేస్తూ ఉండేవారు. అలాగే ఆయన ఎంతో మంది కవులకు పండితులకు ఆస్థాన నిలయంగా ఉంటూ ఉండేవారు. ఆ రాజ్యంలో, ఉజ్జయిని రాజ్యంలో ఆ ధారానగరం అని అప్పుడు అంటూ ఉండేవారు, అదే ఉజ్జయిని. అక్కడ ఆయన ఎంతో మంది పండితులు, అంటే కేవలం కవులనే కాదు, నృత్యం చేసి అందరినీ కూడా ప్రోత్సహిస్తూ ఉండేవారు. అయితే ఈ పేద బ్రాహ్మణుడు ఒకసారి వెళ్ళి, నేను చాలా దరిద్రంతో బాధపడుతున్నాను, మీకు రాజుగారు బాగా తెలుసు కదా అంటే భోజరాజు గారికి కాళిదాసు గారు చాలా ఇష్టం, మిత్రుల్లా ఉంటూ ఉండేవారు. అంటే ఎలాగైనా నాకు ఏమైనా ఇప్పించరా దానము అని అడుగుతాడు. అడిగితే ఆయన అంటారు, భోజరాజు గారికి పాండిత్యం అంటే చాలా ఇష్టం, నీకు ఏ విద్య వచ్చో అది ఏదైనా వచ్చి చెప్పు, ఊరికే వెళ్ళి అడిగితే నీకు బాగోదు కదా, అలా వెళ్ళి అడిగితే ఏమనుకుంటారో, కాబట్టి నీకే విద్య వస్తే ప్రదర్శింపు చేయి, ఆయన ఖచ్చితంగా నీకు ఇస్తారు. అంటే ఆయన అంటాడు, నాకు అసలు ఏమీ రాదు, నాకు ఏమీ రాదు, నేను ఏం చెప్తాను అని. అది కాళిదాస్ గారు అంటారు, సరే ఒక పని చేస్తాను, నేను ఒక పద్యం రాసి ఇచ్చేస్తాను నీకు ఇప్పటికిప్పుడు, ఆ పద్యాన్ని నువ్వు జాగ్రత్తగా చూసుకో, రేపు వచ్చి నీదే ఆ పద్యం అంటూ ఒక పద్యం చెప్పేయి, నీకు డబ్బులు ఇస్తారు. అంటే ఆయన అంటాడు, బాబాయ్ నేను అది స్మరణలోకి కూడా తీసుకోలేను, అంటే మీరు రాసిచ్చింది కూడా నేను గుర్తుపెట్టుకుని చెప్పలేను, నా వల్ల కాదు, కానీ నేను చాలా పేదరికాన్ని దారిద్ర్యాన్ని అనుభవిస్తున్నాను, మీరు ఆదుకోవాలి. అంటే ఇప్పుడు కాళిదాస్ గారు సరేలే నేను చూసుకుంటాను, నేను ఏదో ఒకటి చేస్తాను అని వెంటనే ఆయన ఆలోచించి, రేపు పొద్దున్న వచ్చేసేయి సభకి, రాజ్యసభ అన్నది అవుతూ ఉంటుంది కదా, అయితే మరి గొప్ప వాళ్ళ దగ్గరికో లేకపోతే పెద్దవాళ్ళ దగ్గరకో వెళ్ళేటప్పుడు ఏదైనా పట్టుకుని వెళతాం కదా మనం, పిల్లల దగ్గరికి వెళ్ళేటప్పుడు పళ్ళు లేకపోతే ఏదైనా తినే పదార్థం. అంటే రాజుగారికి ఇచ్చే అంత స్తోమత ఏముంటుంది పాపం, ఉండదు. కానీ చెరుకు ముక్కలు శుభం కాబట్టి చెరుకు గడ్డలు ఉంటాయి కదా, అవి ఒక రెండో మూడో ఎన్నో కొనుక్కునిరా, ఉత్తి చేతులతో రాకూడదు కదా, వచ్చి రాజుగారికి ఇదువు, నువ్వు వచ్చిన తర్వాత నేనేదో ఒకటి చెప్పి నువ్వు పండితుడు అని చెప్తాను, ఎలాగోలా నేను నిన్ను చూసుకుంటానంటారు. అయితే సరే అని చెప్పి పాపం ఈ పేద బ్రాహ్మణుడు ఏదో ఇంట్లో ఒక వస్తువు ఉంటే దాన్ని అమ్మి, అంటే అది కొనే డబ్బులు కూడా లేవు, మొత్తానికి ఒక 4 చెరుకు ముక్కలు కొంటాడు. చెరుకు ఎందుకు అంటే శుభం అన్నమాట. ఏ రకంగా అయితే పసుపు కుంకుమ మంగళత్వంతో కూడిన పదార్థాలు అంటారు, అలాగే చెరుకు కూడా శుభం.
కాబట్టి అది పట్టుకుని ఆయన వచ్చేస్తాడు. అప్పటికి రాజుగారు ఇంకా సభలోకి రారు. కాబట్టి ఆయన బయట ఎదురు చూడాలి. బయట ఉండండి, రాజుగారు వస్తే పిలిపిస్తామని అంటారు బయట భటులు.
హ్మ్.
బట్ ఆయన అక్కడ కూర్చుంటాడు. కూర్చుని కూర్చుని సోమరితనం ఒకటి వస్తుంది కదా, మనం ఎక్కడైనా కాసేపు 5 నిమిషాలు కూర్చుంటే మనకి నిద్ర వస్తుంది వెంటనే, పని లేకపోతే.
హ్మ్. అవును.
కాబట్టి ఈయనకి కూడా అలాగే నిద్ర వచ్చిందట. ఆ చెరుకు ముక్కలు తన గావంచాలో కట్టి తల కింద పెట్టుకుని పడుకుని పోయాడు.
హ్మ్.
అరే వస్తాయి వీళ్ళే లేపుతారులే అని. అలా ఆయనకు బాగా నిద్ర పట్టేసింది.
హ్మ్.
అటుగా వెళుతున్న వాళ్ళు ఎవరో ఆకతాయి పిల్లలు చూశారు, చెరుకు గడ్డలు ఉన్నాయి, కొంతమందికి బాగా ఇష్టం కదా అలా తీసుకుని తినేస్తారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏం చేశారు, నెమ్మదిగా లాగుతున్నారట. ఈయనకి అస్సలు లేదు, హాయిగా పడుకున్నాడు.
సోయలేదు. హ్మ్.
కాబట్టి మెల్లగా అవి తీసేశారు. తెలిసిపోతుందేమో అని చెప్పి సగం కాలిన కర్ర ముక్కలు ఏవైతే ఉంటాయో అవి మళ్ళా ఆ గావంచలోకి తోసేశారు. అవి ఇలాగే ఉంటాయి కదా కర్ర ముక్కలు, చెరుకు గడ్డలు.
హ్మ్.
ఈయనకేం తెలియలేదు, ఈయన పడుకున్నాడు.
హ్మ్.
వాళ్ళ చెరుకులు పట్టుకుని వెళ్ళిపోయారు.
హ్మ్.
ఇప్పుడు వచ్చేసారు రాజుగారు, కాళిదాస్ గారు కూడా వచ్చేసారు. కాళిదాస్ గారు వెళ్ళి చెప్పారట, ఇప్పుడు ఒక మహాపండితుడు వస్తాడు మన సభకి, వారిని మనం సత్కరించుకోవాలి, గౌరవించాలి, కాబట్టి వారిని నేను పిలిపించాను, మీరు అనుమతిస్తే వారు లోపలికి వస్తారు అని బాగా చెప్తారు ఆయన మహాపండితుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాజుగారు పిలిపించండి అంటారు, ఎందుకంటే కాళిదాస్ గారు చెప్పారంటే నమ్మాలి కదా.
హ్మ్.
ఇప్పుడు ఈయన పడుకుని ఉన్నాడు, బయట భటులు రెండు రెండు పిలుస్తున్నారు పిలుస్తున్నారంటే కంగారుగా లేచి ఉన్నాయని పట్టుకుంటే తెలిసింది కదా, చూడలేదు ఏముందో, గబగబా గావంచ పట్టుకుని లోపలికి వచ్చేసాట.
హ్మ్. హ్మ్.
వచ్చిన వెంటనే కాళిదాస్ గారు సైగ చేశారు, తెచ్చావు కదా ఇవ్వు అని. సరే అని చెప్పి ఆ గావంచ తెచ్చి అలా తెరిచారట. తెరిచిన వెంటనే ఇంకేముంది, కాలిపోయిన కర్ర ముక్కలు.
<chuckles>
అయితే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా చెరుకు ఎలా అయితే శుభమో, మనం ఏదైనా కాలిపోయిన చిన్నగా ఎక్కడైనా కాలినా వాడకూడదా బట్టలు అని మన పెద్దవాళ్ళు చెప్తారు కదా.
హ్మ్. హ్మ్.
కాలిపోయిన వస్తువులు మళ్ళీ వాడొద్దు, ఎక్కడైనా కాలిపోయి కన్నం పడినా వాడొద్దు అంటారు.
వాడొద్దంటారు.
కాబట్టి కాలిపోవటం అనేది అది అశుభం. కాబట్టి ఇప్పుడు అలా సగం కాలిపోయిన కర్ర ముక్కలు వాటిని కొరకంచలు అంటారు. ఆ కొరకంచులు అనేవి చాలా అశుభం అన్నమాట.
హ్మ్.
ఎందుకు అంటే చాలా కారణాలు కావచ్చు. కాబట్టి అలా కర్రలు కాల్చడం అంటే మనకి మళ్ళీ ఆ శ్మశానం అది కూడా అమంగళకరమైన విషయం.
అది కూడా అవును.
అందుకనే అవి తెచ్చి అలా రాజుగారి దగ్గర పెడితే రాజుగారికి చాలా కోపం వస్తుంది కదా, అప్పట్లో పద్ధతులు పాటించేవారు.
హ్మ్.
కాబట్టి ఆయనకి శుభము మంగళత్వం పక్కన పెడితే ఈ కాలిపోయిన కర్ర ముక్కలంటే సభలో అందరూ చాలా మన ఏంటిది ఇవి తీసుకొచ్చాడా అనేటట్టుగా ఆశ్చర్యపోతున్నారట.
హ్మ్.
ముందే పోయిందిగా ఆయన మీద.
హ్మ్.
ఈయన ఎంత చెప్దామన్నా కూడా ఆయన అలా కొరకంచెలు చూపించేటప్పటికి ఇంకేమైపోయింది, అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు ఆయన కూడా చూసుకోలేదు, చూస్తున్నట్టు కళ్ళు నులుపుకుని, బాబు నేను ఏం కొన్నాను, ఏం జరిగింది అని భయపడిపోతున్నాడు, వణికిపోతున్నాడు.
హ్మ్. <laughs>
ఎందుకంటే ముందే భయం.
ఆ!
ఇప్పుడు రాజుగారి కోపంతో ఏమైనా అనొచ్చు కదా, ఓ రెండు దెబ్బలేసి పంపించండి అని కూడా అనొచ్చు.
వెంటనే కాళిదాసు గారు అమ్మవారి పాదాలని గుర్తుకు తెచ్చుకుంటూ, తల్లి నేను ఇప్పుడు ఏదైతే మాట్లాడతానో దానివల్ల పాప ఆ పేద బ్రాహ్మణుడు చక్కగా ఉంటే చాలు, రాజుగారి శిక్ష వేయకుండా ఉంటే చాలని చెప్పి మాంతంగా ఆయన మాట్లాడడం మొదలుపెట్టాడు. అంటే ఇప్పుడు ఆయన మాట తీరు, లేకపోతే ఆయన పద్యము, వాక్కు ఏదైతే ఉందో ఈ వాక్కు పేదవాణ్ణి ఆదుకుంది. అది ఎలా ఉంటుంది? ఆయన అంటాట, ఏంటిది, మీరేమో మహాపండితులు అన్నారు, ఈయన చూస్తే ఇలా కాలిపోయిన కర్రముక్కలు తెచ్చిపెట్టాడు ఏంటి అన్న వెంటనే, మహాప్రభు అలా తెచ్చి చూపించాడంటే దాని వెనక చాలా పెద్ద విషయం దాగి ఉంది, ఆయన వణికిపోతున్నాడు, భయపడిపోతున్నాడు, నేను చెప్తాను ఆయన ఉద్దేశం ఏంటో అని ఈయన చెప్పడం మొదలుపెట్టాడు. వాస్తవానికి ఆయనకి ఏమీ తెలియదు. మొదలుపెట్టేట అన్నాడు. అప్పుడు త్రేతాయుగంలో హనుమంతుడు లంక అంటే కాంచన లంక కదా, బంగారంతో అన్ని భవనాలు ఉండేవట. అటువంటి కాంచన లంకను కూడా హనుమంతుడు కాల్చేశాడు తోకతో వచ్చేటప్పుడు. చాలా మటుకు కాల్చేసి వస్తాడు కదా తోకకు నిప్పంటిస్తే.
అవును.
అంటే అంత అందంగా ఉన్న కాంచన లంకని ఆంజనేయ స్వామి కాల్చేశాడు. ఇక ఇంకొకటి, మన్మధుడు వచ్చినప్పుడు శివుడు మూడో కన్ను తెరిచి మన్మధుడిని భస్మం చేశారంటారు కదా, శివుడు కాల్చేశాడు మన్మధుడిని, మన్మధుడు బూడిదైపోయాడు. అయితే ఇంకొక విషయం, కృష్ణుడు అర్జునుడు వీళ్ళు అంటే ద్వాపర యుగానికి వచ్చేటప్పటికి వీళ్ళు ఖాండవ వనం అని ఒక వనం ఉంది. ఆ వనంలో ఎంతో పశు సంపద, అలాగే ఎన్నో వృక్షాలు ఇలా ఉంటూ ఉండేవి. ఆ వనాన్ని కూడా కృష్ణుడు చెప్తే అర్జునుడు దాన్ని కాల్చేస్తాడు. అయితే ఎందుకు అలా కాల్చారు అంటే లోపల దాగి ఇంకో కథ ఉంటుంది, అందుకు కాల్చమన్నాడు. అని ఇప్పుడు కాళిదాసు గారు వారు చెప్పే పద్యంలో ఈ మూడు ఉదాహరణలు చెప్తున్నారు. అందంగా ఉన్న హనుమంతుడు కాల్చేశాడు లంకను, మన్మధుడు లోక కళ్యాణం కోసం అలా వచ్చినా కూడా, ఎందుకంటే మళ్ళీ పార్వతీదేవితో వివాహం జరగాలి, తారకాసురుడిని చంపాలంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జననం కలగాలి, అందుకే మన్మధుడు వచ్చాడు. ఆయన కూడా ఈయన భస్మం చేసేసాడు. అలాగే ఖాండవ వనం చాలా అందమైన వనం, ఆయన ఒకడు కృష్ణుడు అర్జునుడు కలిపి దాన్ని కాల్చేశారు.
కలిసేసారు.
మరి ఇన్ని జరిగినా ఈ పేదరికం అన్నది ఏదైతే ఉందో దీన్ని మాత్రం అటు ఆంజనేయ స్వామి గాని, ఈశ్వరుడు గాని, కృష్ణుడు గాని ఎవరూ కాల్చలేదు. ఎందుకు అంటే కలియుగంలో భోజరాజు గారు వారి ఆస్థానంలో దాన్ని కాల్చేస్తారు. అంటే కాల్చటం అంటే లేకుండా పోవడం. కాబట్టి భోజరాజు గారి వారి ఆధ్వర్యంలో ఈ పేదరికం అన్నది పూర్తిగా కాలుస్తారు అని చెప్పడానికి వాళ్ళు అవి కాల్చారు కానీ ఇవి కాల్చలేదు అని సగం కాల్చిన కర్ర ముక్కలు తెచ్చి మీకు చూపిస్తున్నారు. ఇది వారు చెప్పాలనుకున్నారు. మీరు అలా కళ్ళెర్ర చేసేటప్పటికి వారి నోట్లో మాట రావట్లేదు. ఇది వారి భావన. కాబట్టి ఇన్ని యుగాల్లో పరమేశ్వరుడు ఎన్ని రూపాల్లో వచ్చినా అన్ని దగ్ధం చేసేసిన ఈ బాధని, పేదరికాన్ని కాల్చలేదు. ఎందుకు అంటే మీలాంటి మహానుభావులు ఉన్నారు కదా, ఇప్పుడు మీరు ఆదుకుంటున్నారు కదా అని ఆయన అన్నట్టు. అన్న వెంటనే అందరూ ఆశ్చర్యపోయారు.
అసలు
ఆహా, ఈ మాటకి ఈ కొరకంచులా అది అసలు ఏమైనా పోలికుందా అని వాళ్ళందరూ చప్పట్లు కొట్టారట.
ఇంత ఇంత సింపుల్.
భోజరాజు గారు కూడా అసలు అంటే ఈ భావన ఏదైతే ఉందో దీన్ని చూపిస్తూ చెప్పాలనుకున్నారా అని వాళ్ళు, ఇప్పుడు మనం ఎగ్జిబిషన్స్ అని పిల్లలకి కొన్ని చూపిస్తూ చెప్తారు కదా, అలాగా ఆయన మార్చేశారు.
హ్మ్. అవును.
మార్చేస్తే ఆయన అక్కడ ఇంక ఏం అడగలేదు, మీ పాండిత్యం ఏమిటని ఇంకేం అడగలేదు.
చమత్కారంగా. హ్మ్. <laughs> హ్మ్.
భోజరాజు గారు ఒక్క నమస్కారం పెట్టి సత్కరించి, బ్రాహ్మణుడు ఇంతటి మహాపండితుడా, ఇన్ని విషయాలు తెలుసా, ఇక్కడ ద్వాపర యుగం నుంచి త్రేతాయుగం వరకు అన్ని విషయాలను ముడిపెట్టి చెప్పేశాడు కదా కాళిదాసు.
హ్మ్. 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 హ్మ్.
ఆయన అసలు దీన్ని చూపించటానికి అసలు ఎంత పాండిత్యం ఉండాలని చక్కగా సత్కారం చేసి పట్టుబట్టలు పెట్టి ధనం ఇచ్చి అగ్రహారం ఇచ్చి పంపించారట.
హ్మ్. హ్మ్.
అమ్మయ్య అనుకున్నాడు పేద బ్రాహ్మణుడు, చచ్చిపోతాను అనుకున్నాడు అని బతికాడు.
అమ్మాయి. <laughs>
అది క్షణాల మీద జరిగిపోయింది. ఎలా జరిగిపోయిందంటే కాళిదాసు గారి దగ్గర ఉన్న విద్య అది అమ్మవారి అనుగ్రహం. ఆ విద్యను తనలో దాచిపెట్టుకోకుండా ఏదో ఒక రకంగా, అంటే మనకు సహాయం చెయ్యాలి అంటే డబ్బులే ఉండని అవసరం లేదు, మన ప్రతిభ రావాలి, ఆ బుద్ధి ప్రచోదనం కావాలి.
హ్మ్.
నేను ఇప్పుడు ఏ రకంగా ఎదుటి వాళ్ళకి సహాయం చేయగలుగుతాను, ఆ బుద్ధి ఆ ఆలోచన ఉన్నప్పుడు అమ్మవారు కూడా సహాయం చేస్తారు.
హ్మ్.
అలవోకగా వచ్చిన పాండిత్యం వల్ల పేదరికం పోయింది, అలాగే భయపడిపోయాడు శిక్ష వేస్తారేమో అది కూడా పోయింది.
హ్మ్. పోయింది. ఆయన హామీ ఇచ్చాడా? రాజుగారు ఖచ్చితంగా మీ పేదరికాన్ని నేను నిర్మూలిస్తానని?
అందుకనే అతనికి బోల్డ్ అని వస్తువులు ఇచ్చి పంపిస్తాడు
అతనొక్కడే కాదు ఆ రాజ్యంలో.
అని కాదు.
ఆ!
కానీ ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు మీ దగ్గర నుంచి సహాయం కావాలి, నేను విపరీతంగా మిమ్మల్ని పొగుడుతున్నాను, మీరు అది చేశారట కదా, అందరూ చెప్పుకుంటున్నారు మీ గురించి, మరి నాకు కూడా ఒక 100 రూపాయలు అంటే ముందుగానే మనం అబ్బా నేను నా గురించి ఇంతలా ఏముంది నేను ఇచ్చేస్తానని మీరు ఇచ్చేస్తారు.
హ్మ్. అవును.
కాబట్టి ముందుగా మీరు చాలా బాగా పాడతారట కదా, లేకపోతే ఇలా ముందు మనం వాళ్ళని పొగిడితే వాళ్ళకున్న వైభవం గురించి మనకి అది వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
నేను చాలా విన్నాను, ఒక్కసారి మీరు మా కోసం కూడా పాడొచ్చు కదా అని మీరు అడిగితే ముందు నన్ను ఇంత పొగిడి నేను ఎందుకు పాడను, పాడతాను కదా, అవునా ఇంత అనుకున్నా సరే అని గొంతు సవరించుకుని పాడేస్తాను.
అవును. హ్మ్.
కాబట్టి అలా అప్పటికప్పుడు వాస్తవానికి భోజరాజు గారు దాన ధర్మాలు చేస్తూ ఉండేవారు.
హ్మ్.
కాకపోతే ఆయనకి నేను ఇందాక చెప్పినట్టుగా ఆ పాండిత్యానికి తగ్గ బహుమతులు ఇస్తారు కదా, ఇప్పుడు అక్కడ పాండిత్యం కనిపించట్లేదు కదా, కాబట్టి దాన్ని దీంతో ముడిపెట్టి ఇది ఇంత భావన ఇందులో ఉంది అంటే అది ఎవరికి వస్తుంది ఆలోచన?
హ్మ్. పాండిత్యం లేదు. ఆ!
కాబట్టి ఆయన మహాపండితుడు అని గ్రహించి ఈయన ఎక్కువగా బహుమతులు ఇచ్చాడు.
అంటే ఈయన నోటి విప్పకుండానే అక్కడ కాళిదాసు గారు పద్యంతో kalidasu.
ఆ పద్యంతో ఆ భావనతో ఆదుకున్నాడు. అంటే మనకి భగవంతుడు ఏ ఉపాధిని ఇస్తాడో వీలైనంత వరకు దాన్ని మంచి కోసం ఉపయోగిస్తే ఖచ్చితంగా అవతల వాళ్ళకి ఆనందాన్ని ఇస్తాం.
హ్మ్.
అవతల వాళ్ళకి ఆనందాన్ని ఇస్తే మనం కూడా ఆనందంగా ఉంటాం. ఆనందమే వేరు కదా.
అవును. చాలా చక్కగా వివరించారు. ఈ కథ విన్న తర్వాత అంటే నేను తెనాలి రామకృష్ణ కథలు ఇలాంటివి చమత్కారమైనవి విన్నాను గానీ, మహాకవి కాళిదాసు గారు కూడా ఇంత చమత్కారులని నేనెప్పుడు వినలేదు. ఈరోజు మీ ద్వారా తెలుసుకున్నాను. Thank you ma'am. చాలా thanks.